సినిమాలు ఎక్కువగా చూస్తూ ఉంటారు బహుశా మీరు. ఎస్, తప్పులేదు, సినిమాలు చూడాలి స్టూడెంట్స్ అన్న తర్వాత అప్పుడప్పుడు న్యూస్ కూడా చూస్తే చాలా మంచిది. రైట్, ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి కదా, సో ఎటువంటి నాయకుడు వస్తే మీలాంటి విద్యార్థులకి, పేద ప్రజలకి, రాష్ట్రానికి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన అన్ని విధాలుగా కొంచెం ఆలోచిస్తున్నారు. ఎక్స్‌పీరియన్స్ లేదంటున్నారు కరెక్టే. కానీ ఏదైనా ఒక స్టెప్ ఏస్తేనే కదా ఎక్స్‌పీరియన్స్ అనేది వచ్చేది ఎవరికైనా. సో, ఆయన అన్ని పాయింట్ ఆఫ్ వ్యూస్‌లో ఆలోచిస్తున్నారు. అందరికీ కొంచెం హెల్ప్‌ఫుల్‌గా ఉంటున్నారు కాబట్టి ఆయన రైట్ అనుకుంటున్నాను.
అంటే ఒక స్ట్రైట్ క్వశ్చన్, మరొక క్వశ్చన్. పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యల మీద బయటకు వస్తారు, మాట్లాడతారు అనేది వాస్తవమే, అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ 3 నెలలు బయటకు వస్తారు, మరొక 6 నెలలు ఇంట్లో పడుకుంటారు అని చాలామంది చెప్తూ ఉంటారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇది ప్రజలకు సంబంధించిన విషయం కాబట్టి ఆయన అంత అశ్రద్ధ చేయరని నా ఒపీనియన్.
ఉద్దేశం ప్రకారం అయితే పవన్ కళ్యాణ్ వస్తే బాగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అధికార ప్రతిపక్షాన్ని వణికిస్తున్నాడు. ఏ పదవి లేకుండానే ఇలా వణికిస్తుంటే ఒక పదవి వచ్చినాక ఎలా ఉంటుందంటే మనం ఊహించుకోవచ్చు. మన కిడ్నీ బాధితులు కానీ ఏదైనా తన సపోర్ట్కి వెళ్తున్నాడు స్టూడెంట్స్ తరపున కానీ ఏదైనా. ఇప్పుడు ఏంటంటే సిలిండర్స్ కానీ అవన్నీ ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. పెన్షన్ లేకుండా ఆయన సపోర్ట్గా ఉంటాడు. ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ ఇది ప్రాబ్లం వచ్చిందని అంటే ఆయన వచ్చి సపోర్ట్గా నిలబడతారు. ఒక హీరో తరపున కాదు, ఒక పొలిటీషియన్ అయినా కూడా ఆయన వస్తారు. మనకి ఇప్పుడు చెప్తున్నారు ఎక్స్పీరియన్స్ లేదు, ఎక్స్పీరియన్స్ లేదు అంటున్నారు. ఒకసారి పదవి ఇచ్చి చూస్తే ఆయనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో మనం చెప్పుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ లేకుండానే ఇదంతా చేస్తున్నారని మనం ప్రశ్నించుకోవచ్చు.
అంటే మీరు చెప్తూ ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు వస్తే బాగుంటుందని. ఒక సూటి ప్రశ్న మిమ్మల్ని అడగదలుచుకున్నాను. చాలామంది రాజకీయ నాయకులను మేము ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళు ఒక ప్రశ్న రైజ్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళు చాలా హడావిడిగా ఉంటారు, ఊరికే గోల్ చేయడానికి తప్పితే ఓట్లు వేయటానికి ముందుకు రారు, ఓటింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అసలు పవన్ కళ్యాణ్ మర్చిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పి కొందరు ఇతర పార్టీల నేతలు చెప్తారు. ఎలా చూడాలి అంటారు దీన్ని?
అలా చూసుకుంటే మనం కవాతులు జరుగుతున్నప్పుడు జన సైనికులు ఎంతమంది వస్తున్నారో మనం చూసుకుంటాం. అదే బయట పార్టీలు మీటింగ్స్ జరిగినప్పుడు ఎంతమంది వస్తున్నారో చూసుకుంటాం. దాని తరపున మనం చెప్పుకోవచ్చు ఎంతమంది జన సైనికులు వెనకాల ఉన్నారు పవన్ కళ్యాణ్ వెనకాల.
రైట్, ఓవరాల్గా పవన్ కళ్యాణ్ వస్తే మీలాంటి విద్యార్థులకి, పేద ప్రజలకి న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
న్యాయం అయితే ఖచ్చితంగా జరుగుద్ది. ఎందుకంటే తను ఏ ప్రాబ్లం ఉన్నా సపోర్ట్గా వచ్చి నిలబడతారు. ఇప్పుడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే తన మీటింగ్స్ పొలిటీషియన్స్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటున్నారు కానీ ఒక సపోర్ట్గా నిలబడట్ల. మన స్టూడెంట్స్కి ఏదైనా చూసుకోవచ్చు. ఇప్పుడు ఆత్మహత్యలు చాలా జరుగుతున్నాయి. ఆయన ఏదైనా ప్రాబ్లం వస్తే మనం బ్యాక్ 4 years back చూసుకుంటే ఆయన దేనికైనా వచ్చి సపోర్ట్గా నిలబడ్డారు.
ఆయన పదవుల్లో లేకుండా ఆయన ఉద్దానం కిడ్నీ బాధితుల గురించి, చేనేత కార్మికుల గురించి, తిత్లీ బాధితుల గురించి, మళ్ళీ కేరళ వరదలు వచ్చినప్పుడు 2 కోట్ల సాయం చేశాడు. ఏ హీరో అంత సాయం చేయలేదు, ఏ నాయకుడు అంత సాయం చేయలేదు. ఒక్కడే 2 కోట్ల సాయం చేశాడు. ఆయన వస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉన్నారు, ఈరోజు విద్యార్థులకు సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఎలా అయితే ఉన్నాయో అటువంటి క్యాంటీన్లని మేము విద్యార్థుల కోసం ఇస్తాము, ట్రైనుల్లో బస్సుల్లో ఎవరైతే జర్నీ చేస్తారో వాళ్ళందరికీ ఫ్రీ బస్ పాస్లు ఇస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నారు. బహుశా అవి వినే ఉంటారు. ఇవన్నీ చూసి మీరు అట్రాక్ట్ అయ్యారని అనుకోవచ్చా?
అన్న క్యాంటీన్లు ఏముందన్న, సోమ ఉన్నవాళ్ళే తింటున్నారు అన్న, పేదవాళ్ళు తినట్లే అన్న. ఎందుకంటే దాని అన్న కూలీ చేసిన వాళ్ళు అందరూ సోమరపోతులు అవుతున్నారు తప్ప ఏం ఉండదు అన్న క్యాంటీన్ మీద ఏం ఉపయోగం లేదు నాకు నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో సీఎం ఎవరైతే బాగుంటుంది ఫ్రాంక్గా చెప్పండి.
పవన్ కళ్యాణ్ బాగుంటుంది అన్న.
రైట్. అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే అభివృద్ధి బాగా అయ్యే అవకాశం ఉందా?
ఉందన్న, పదవిలో లేకుండా నేను చేస్తే పదవిలో ఉంటే ఏం చేస్తాడని ఊహించుకోవచ్చు.
పాపులర్ చేసేవాళ్ళు రావాలి. నా వరకు అయితే పవన్ కళ్యాణ్ వస్తే బెటర్ అనిపిస్తుంది.
అంటే ఎందుకు పవన్ కళ్యాణ్ రావాలని?
ఇప్పటివరకు అయితే చాలామంది చంద్రబాబు చాలానే చేశాడు మన దేశానికి, కానీ అన్నీ సగం సగంలోనే ఉండిపోయినాయి. కానీ పవన్ కళ్యాణ్ వస్తే అది పూర్తి చేస్తాడని నా నమ్మకం.
ఉన్న సమాజంలో మనకి చేసే నాయకుడు పవన్ కళ్యాణ్ ఒకడే అని అనుకుంటున్నాను. ప్రజెంట్ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఫస్ట్ అంతా వదిలేసి ఇప్పుడు లాస్ట్ 3 నెలలు ఉండగా పింఛన్లు పెంచారు, 3 రెట్లు పెంచారు, 3000 అంటున్నారు. అందరినీ ఆశ పెట్టిస్తాకి తప్ప దేనికి పనికిరాదని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ నుంచే చేయొచ్చు కదా ఈ పింఛన్ అనేది. ఇప్పుడు ఎలక్షన్ ముందే ఇప్పుడు డ్వాక్రా మహిళలకి 10,000 ఇస్తా అంటున్నారు. ఆ 10,000 కూడా ముందు నుంచి ఇచ్చుంటే బాగుండేది. ఇప్పుడు లాస్ట్కి వచ్చేపాటికి 10,000 ఇస్తా అంటున్నారు. ఇదంతా ఎలా ఉందంటే ఒక ప్లాన్ లాగా ఒక ఓటు కోసం ఈ డబ్బులని ఇస్తున్నారని ఆయన ప్లాన్ లాగా ఉందని నేను అనుకుంటున్నాను.
కానీ యువత ఎక్కువ మంది పవన్ కళ్యాణ్కి అట్రాక్ట్ అవుతారు, కానీ ఓట్లు వేసేటప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ని చూస్తారా అనేదే నా ప్రశ్న.
పవన్ కళ్యాణ్ అంటే అభిమానం యువతకి.
First of all, this is my first vote, so definitely I'll go for it. I'll do voting. And coming to the leaders, I don't <laughs> know, apart from the popular persons. So I can't say the person because I don't know about much regarding to politics. But I want the party which give more importance for the welfare of the students, because being top of my, I mean, <clears throat> my class, I did not get any kind of what to say, any kind of benefits regarding to education. Even though I wanted to do further education, my financial support is not supporting for that. So I want such a party which provides facilities to continue further education, even though it's BC, OC, or whatever it may be.
In my point of view, ఎవరు వచ్చినా పర్లేదు కానీ సొసైటీకి స్టూడెంట్స్కి ఉపయోగపడాలి.
మెయిన్గా మాకేంటంటే ఇప్పుడు నాకు ఓటర్ ఐడి వచ్చినా this is my first vote. I prefer to who helps society to develop our state and స్టూడెంట్స్కి ఎక్కువ ఉపయోగపడేది వాళ్ళ లీడర్షిప్, మంచి చేసేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు, ఆయనున్న మైండ్ సెట్ ఆయన పీపుల్కి హెల్ప్ చేద్దామని లీడర్షిప్, ఆయనకి మెయిన్గా లీడర్షిప్ అనేది ఒకటి ఉండిద్ది. ముందుండి ప్రజల్ని నడిపిస్తూ ఉంటారు, స్టూడెంట్కి సపోర్టింగ్. అండ్ చంద్రబాబు గారు కూడా అమరావతిని డెవలప్ చేస్తున్నారు. ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్క ఓటుతో మనం ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటున్నామంటే ఆ నాయకుడు ప్రజలకి, స్టూడెంట్ అందరికీ, స్టూడెంట్స్కనే కాదు ప్రజలందరికీ ఉపయోగపడేలా ఓట్ హెల్ప్ చేసే వాళ్ళని ఎన్నుకోవాలని నా కోరిక. And our students will definitely vote for the right ones.
Jagan గారు వస్తే బాగుండు అనిపిస్తుంది. యాజ్ ఏ ఆయన చూసుకునేటట్టయితే పాస్ట్లో చాలా వరకు యాజ్ ఎ స్టూడెంట్ మాకైతే ఎంప్లాయ్మెంట్ బాగా చేయించారు. యాజ్ మా మదర్కి కూడా జాబ్ ఆయనే చేయించారు. బట్ రీసెంట్ చూసుకుంటే మనం వైఎస్ జగన్ గారికి యాజ్ ఉన్న స్టూడెంట్స్ ప్రకారం అయితే వైఎస్ జగన్ గారు అయితే బెస్ట్. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ని బాగా అర్థం చేసుకునే మైండ్ ఆయనకు ఉంది. అంటే ఆయన ఎలా అంటే మామూలుగా వచ్చాం, సీఎం పోస్ట్ వచ్చింది, దేశాన్ని బాగు చేసాం, ఇంకా అందరిలో మంచి పేరు తెప్పించుకునే ఐడియా అయితే తనకు లేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే మనం వచ్చాం, మనం నమ్ముకుని ఓటేశారు కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఆయన చేయగలడు. ఆయన ఏదైనా చేయ సత్తా ఆయనకు ఉంది.
అంటే ఇది నా ప్రశ్న కాదు పర్సనల్గా రాకేష్. సో చాలామంది చెప్తూ ఉన్నారు వైఎస్ జగన్ గారు వస్తే రౌడీజం పెరిగిపోతుంది, సో కేసులు ఉన్నాయి అని చెప్పి చాలా పార్టీల వాళ్ళు కానివ్వండి, కొందరు యువత చెప్తున్నారు వాళ్ళ అభిప్రాయంగా. సో దీన్ని ఎలా తీసుకోవాలంటారు? మీరు చెప్తున్నారు జగన్ గారు వస్తేనే న్యాయం జరుగుతుంది అని చెప్పి, సో దాన్ని అంతా ఎలా చూస్తారు?
అంటే మనకి ఒక సామెత ఉంది, కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బ అంట. అలా అంటే అభివృద్ధి అయ్యే వాళ్ళనే కదా మనం తొక్కేసేది. యాజ్ ఏ మనం చూసేటట్లు అదే, ఎవరైనా అభివృద్ధి అవుతున్నారంటే వాడిని తొక్కేసి మనం వెళ్ళాలనే కదా చూసేది. సో కేసులు అంటే ఉన్నాయి, యాజ్ ఏ పర్సనల్ ప్రాబ్లం అవ్వచ్చు, మెయిన్ ప్రాబ్లం అవ్వచ్చు, బట్ అదంతా బెస్ట్ ట్రాష్ అంతే.
వెల్, చాలామంది స్టూడెంట్స్తో మనం మాట్లాడి ఉన్నాం నలంద డిగ్రీ కాలేజ్లో. ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి వాళ్ళ ఒపీనియన్ స్టూడెంట్స్ అందరూ చాలా హ్యాపీగా వాళ్ళ అభిప్రాయం చెప్పారు. అండ్ మనతో పాటు వివిఆర్ సార్ ఉన్నారు, ఎన్ఎస్ఎస్ ఎన్సిసి ఇన్ఛార్జ్గా ఉన్నారు నలంద డిగ్రీ కాలేజ్కి. సో చాలామంది స్టూడెంట్స్ మాతో చెప్పి ఉన్నారు, ఈ nalanda degree college నుంచే మేము ఓట్కి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము, ఈరోజు మాకు ఓటు హక్కు వచ్చింది, చాలా హ్యాపీగా ఓట్ అయిపోతున్నాం అని చెప్పి. సో ఫ్యాకల్టీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు స్టూడెంట్స్ అందరు చెప్తూ ఉన్నారు.
కొత్తగా ఓటర్స్ అందరితో మాట్లాడాం, మాకు అవకాశం కల్పించారు. సో వాళ్ళు చాలా బలంగా, వాళ్ళకి చాలా నాలెడ్జ్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది, ప్రజెంట్ ఏం జరుగుతుంది బయట, రాజకీయ నాయకులు ఎలా ఉన్నారని చెప్పి. సో ఇటువంటి ఇనిషియేషన్ కాలేజెస్ తీసుకోవడం చాలా తక్కువ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాసెస్ అంతా ఎలా చేస్తూ ఉన్నారు ఓటర్స్కి సంబంధించి?
ఎలా చేస్తున్నారంటే ఇప్పుడు మన ఎలక్షన్ సిస్టమ్ అంతా ఎలా ఉంది అంటే, మనది ప్రజాస్వామ్య దేశమే. కాకపోతే ఈ ప్రజాస్వామ్యంలో ఎలా ఉండాలంటే 100% ఓటు యొక్క వాల్యూ అనేది ప్రతి పౌరుడికి తెలియాలి. అలాంటి కంప్లీట్ అవేర్నెస్ ఉన్నప్పుడు మాత్రమే ఆ ఓటర్ అనేవాడు కరెక్ట్గా జడ్జ్ చేయగలడు. అలాంటి అవేర్నెస్ తీసుకురావడం కోసం మన ఓటుని మనం ఎలా ఉపయోగించుకోవాలి, మన ఓటు ఎవరికి వేయాలి, ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి, ఇదంతా మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రజల్లో ఆ అవేర్నెస్ తీసుకురావడం కోసమే కాలేజీలో ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే విద్యార్థుల్లో నూతన ఉత్సాహం, ఎందుకంటే ఇప్పుడు డిగ్రీ స్టూడెంట్స్ అంటే వీళ్ళకి ఇప్పుడు ఇది ఫస్ట్ ఓటు, అందరూ ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా first vote, degree final year చదివే వాళ్ళకి కానీ లేకపోతే సెకండ్ ఇయర్ చదివే వాళ్ళకి 18 years complete అయిన వాళ్ళకి కానీ ఫస్ట్ ఓటు కాబట్టి వాళ్ళలో ఒక యాంగ్జైటింగ్ అనేది ఉంటుంది, నేను మొదటిసారి ఓటేస్తున్నాను అని చెప్పేసి. మొదటిసారి ఓటేస్తున్నానంటే వాళ్ళకి ఓటు హక్కు వచ్చింది కాబట్టి వాళ్ళల్లో కంప్లీట్ అవేర్నెస్ తీసుకురావాలి. ఫస్ట్ ఎలాంటి నాయకుడిని ఎంచుకోవాలి, వాళ్ళకి ఫస్ట్ ఓటు వచ్చింది కాబట్టి ఆ ఓటుని వాళ్ళు ఎలా సద్వినియోగం చేసుకోవాలి, వినియోగం చేసుకోవటం వేరు, సద్వినియోగం చేసుకోవటం, ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలాంటి లీడర్ని ఎన్నుకోవాలి అంటే రాజకీయాల పట్ల అంటే వాళ్ళు ఫ్యూచర్ పౌరులు కాబట్టి వాళ్ళు రాజకీయాల్లో కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో అందరికీ బేసికల్గా స్టూడెంట్ ఏజ్లో ఉన్నప్పుడే వాళ్ళకి అవేర్నెస్ ఉండాలి, ఈ పొలిటికల్ సిస్టమ్ మీద అవేర్నెస్ ఉండాలి, ఓటింగ్ మీద అవేర్నెస్ ఉండాలి, మన ప్రజాస్వామ్యం పట్ల అవేర్నెస్ ఉండాలి. కాబట్టి ఇలా ఉండాలి. కాబట్టి వాళ్ళకి బేసికల్గా ఉండేటటువంటి కొన్ని విషయాలు మా కాలేజీలో ఇప్పుడు ఈ ఓటింగ్ గురించి కానివ్వండి, ఈ పొలిటికల్ సిస్టమ్ గురించి కానివ్వండి, వాళ్ళు తెలియజేసే పద్ధతిలోనే మేము ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాము. మా స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈ ఓటింగ్ గురించి, ఈ పోలింగ్ గురించి అవేర్నెస్ కల్పించి వీళ్ళ ద్వారాగా వీళ్ళు సొసైటీలోకి వెళ్ళి ఇంకా ఈ సొసైటీలో ఉన్నటువంటి ప్రజలకి ఒక మంచి అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతోనే మేము ఇట్లాంటి కార్యక్రమాలు అయితే చేస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో మేము సాధ్యమైనంత వరకు సక్సెస్ అయ్యామని చెప్పేసి అనుకుంటున్నాము.
సార్, ఎస్, ఫ్యాకల్టీగా ఉన్నారు కాబట్టి బహుశా ఈ ప్రశ్న అడగకూడదు, అయినప్పటికీ నేను అడుగుతూ ఉన్నాను. సో మీరు కూడా ఒక ఓటర్గా ఉన్నారు కాబట్టి సో ఈ డెవలప్మెంట్స్ అంతా చూస్తూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, మన విజయవాడ కానివ్వండి. సో మీ అభిప్రాయం ఎలా ఉంది సార్? ఎటువంటి లీడర్ వస్తే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది? ఇక్కడున్న మీ దగ్గర ఎంతోమంది స్టూడెంట్స్ని చూస్తూ ఉన్నారు. సో స్టూడెంట్స్ భవిష్యత్ బాగుండాలంటే ఎటువంటి లీడర్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎటువంటి లీడర్ అంటే ప్రజలు ఇప్పుడు ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడేటటువంటి వ్యక్తి రావాలి.
అంటే స్వార్థం. ఇప్పుడు రాజకీయాలు ఉన్నాయంటే ఇప్పుడు ఇండియన్ పాలిటిక్స్లో నేను ఓపెన్గా చెప్పేది ఏంటంటే ఇండియన్ పాలిటిక్స్లో సెల్ఫిష్నెస్ అనేది ఉంది. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా స్వార్థంతోనే పనిచేస్తున్నాడు ఈ రోజుల్లో. అందుకనే రాజకీయాల పట్ల ఎక్కువ మంది ప్రజలకి సరైనటువంటి ఒపీనియన్ లేదు, సరైనటువంటి సద్భావం లేదు వాళ్ళల్లో. అంటే రాజకీయ నాయకులు ఎలా ఉన్నారు అంటే ఈరోజు డబ్బుంటే చాలు రాజకీయాల్లోకి వచ్చేయచ్చు, ప్రజలకి సేవ చేసినా కానీ చెయ్యకపోయినా కానీ వాళ్ళు నిలబడగలుగుతున్నారు రాజకీయాల్లో because of money. కాబట్టి ఎప్పుడైతే ఈ డబ్బుకి వాల్యూ తగ్గి రాజకీయాల్లో మనిషి యొక్క వ్యక్తిత్వానికి విలువ పెరుగుతుందో అలాంటి నాయకులు రావాలి. అలాంటప్పుడు ప్రజల్లోకి వెళ్ళి సేవ చేసేవాడు స్వార్థాన్ని వదులుకొని, అంటే మన మీటింగుల్లో చెప్తూ ఉంటారు మన నిస్వార్థపరుడు రాజకీయవేత్త అని చెప్పేసి ఉంటారు. నిస్వార్థం అంటే మరి మీనింగ్ తెలిసి చెప్తున్నారు, తెలియక చెప్తున్నారు. కానీ నిస్వార్థం అంటే తన గురించి కూడా తను ఆలోచించకుండా కేవలం ప్రజల గురించే, మనకు అప్పుడప్పుడు సినిమాలో చూపిస్తుంటారు క్యారెక్టర్లను, ప్రజల గురించి ఆలోచించే నాయకుడు వచ్చిన రోజే మనకి నిజమైనటువంటి ప్రజాస్వామ్యం వస్తుంది. ఆ నిజమైనటువంటి ప్రజాస్వామ్యం వచ్చినప్పుడే మన వ్యవస్థ కూడా బాగుపడుతుంది.
అండ్ సార్, జనరల్గా సర్వీస్ అన్నీ వస్తూ ఉన్నాయి. బహుశా ఈ క్వశ్చన్ అడగటానికి చాలా సిగ్గుగా ఉంది. చాలామంది విద్యావంతులు, యువత, విద్యార్థులు ఓటు హక్కు రోజు పోలింగ్ బూత్లకు వెళ్ళలేని పరిస్థితి, దానికి ఒక హాలిడేగా తీసుకుంటూ ఉన్నారు. అంటే ఎలా చూడాలంటారు దీన్ని? ఎటువంటి మార్పు వస్తే నిజంగా ఆ ఓటుకి న్యాయం జరుగుతుంది?
ఓటుకి న్యాయం జరగాలి. ఇప్పుడు ఓటు పోలింగ్ డేట్ రోజు ఏంటంటే హాలిడే ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏంటంటే హాలిడే తీసుకుని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ ఓటు వేయడానికి ఇష్టపడతలేదు. అట్లా ఏంటంటే మన నిజమైనటువంటి ప్రజాస్వామ్యంలో అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలంటే కొంతవరకు అవేర్నెస్ని తీసుకెళ్ళాలి. అంటే డీప్గా అవేర్నెస్ని ఎప్పుడైతే మనం తీసుకెళ్ళామో మనకు ఓటుకి వాల్యూ ఉంది కాబట్టి హాలిడే అయినా ఏదైనా సరే మనం ఎవరికైనా సరే మనం ఓటు వేయాలని చెప్పేసి ఓటు యొక్క వాల్యూ మనం కంపల్సరీ మన ఓటును ఉపయోగించుకోవాలనే ఆలోచన వాళ్ళ కలగజేసే విధంగా అవేర్నెస్ తీసుకెళ్ళాలి. ఎవరైతే ఓటు వేయకుండా ఉంటున్నారో వాళ్ళకి ఆ అవేర్నెస్ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రజల్లో అవేర్నెస్ లేకపోతే అది కరెక్ట్ అయినటువంటి ఎన్నిక కాదు అని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే అవేర్నెస్ ఉన్నవాడు ఎన్నుకున్నది నిజమైన ఎన్నిక. అవేర్నెస్ లేకుండా ఏదో డబ్బులు తీసుకొని ఆ రోజు వరకు ఆలోచించి డబ్బులు ఇస్తున్నారు కదని చెప్పేసి ఓటేసేవాళ్ళు ఈరోజు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి అప్పుడు ప్రజలు సరైనటువంటి న్యాయ నాయకుడిని ఎన్నుకున్నారని మనం ఎలా అనుకుంటాం? అవేర్నెస్ ఉన్నప్పుడు, రాజకీయాల పట్ల అవగాహన ఉన్నప్పుడే ప్రజలు కరెక్ట్గా ఓటేయగలరు. ఆ రాజకీయాల పట్ల అవగాహన కల్పించాలి, పరిపాలన పట్ల అవగాహన కల్పించాలి. అలా కల్పించినప్పుడే ప్రతి పౌరుడు కూడా నిజాయితీగా ఓటేయగలుగుతాడు, డబ్బు తీసుకోకుండా ఓటేయగలుగుతాడు. ఇలా ఇప్పుడు మీరు చెప్పినట్టు పోలింగ్ బూత్కి వెళ్ళకోకుండా హాలిడే కదా అని చెప్పేసి ఉండకుండా కంపల్సరీగా 100% ఓటు వినియోగించుకుంటాడు. అప్పుడే 100% ఓటింగ్ పోల్ అవుతుంది. మనం ఎక్కడైనా చూస్తున్నాం పోలికలో పలానా ఏరియాలో 60% ఓటింగ్ శాతం వచ్చింది, పలానా ఏరియాలో 70% శాతం వచ్చిందని చెప్తున్నారు. కానీ 100% ఎక్కడా వచ్చిందని చెప్పలేదు. మరి 60% 70% వస్తే what about remaining percentage of voting అనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే కొంతమంది మేధావులు అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఎవరికి ఓటు వేయడానికి ఇష్టం లేకోకుండా ఓటు వేయటానికి ఇష్టపడకుండా బూతులకు రాకుండా ఉంటున్నారు ఈరోజు. అలాంటి వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం నోటా అనే ఒక కొత్త ఆప్షన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఈ నోటా వచ్చింది, కానీ ఆ నోటా గురించి చాలామందికి నోటా ఉందని, ఆ నోటా ఆప్షన్ ఉందని తెలియదు. అది తెలిసినప్పుడు ఏం చేస్తారంటే 100% ఓటింగు రావడానికి ఓట్లు పోల్ అవటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇష్టం లేని వాళ్ళు నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇద్దరు ముగ్గురు నాయకులు నుంచున్నప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇష్టం లేదనుకోండి, వాళ్ళు ఏంటంటే ఎవరి మీద ఎవరిని ఎన్నుకోలేకపోతే వాళ్ళ ఓటును వినియోగించుకున్నట్టు అవుతుంది. తన ఓటుని ఎవరికి వేయకోకుండా నోటాకిని వాళ్ళు ఓటేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవేర్నెస్ అనేది నోటా పట్ల ఉన్నటువంటి అవేర్నెస్ తీసుకెళ్తే మీరన్నట్టు ఎక్కువ శాతం అంటే మ్యాక్సిమం 100% ఓటింగ్ పోలింగ్ అనేది జరుగుతుందని నా అభిప్రాయం.
రైట్, ఓవరాల్గా నలంద డిగ్రీ కళాశాల అధ్యాపకులు ఒకటే చెప్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఒకవేళ నచ్చకపోతే కనుక నోటా అనే ఆప్షన్ కూడా ఉంది. ఇంకో విషయాన్ని కూడా మనం గమనించాలి, నోటా ఆప్షన్ ఉందని చెప్పి చాలామంది విద్యార్థులకి యువతకి తెలియని పరిస్థితి. సో ఓవరాల్గా ఇక్కడున్న టీచర్స్ అండ్ ఫ్యాకల్టీ ఒకటే కోరుకుంటూ ఉన్నారు, ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్ ఓటేసే విధంగా తమ కాలేజ్ తరపు నుంచి ప్రోత్సహిస్తూ ఉన్నాం. అలానే న్యూ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాలు నిండిన విద్యార్థులు ఎక్కువగా కాలేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కాలేజ్ తరపు నుంచే ఓటు హక్కు నమోదు చేసే ప్రక్రియ ప్రారంభించామని చెప్పి చెప్తూ ఉన్నారు. అండ్ ఓవరాల్గా స్టూడెంట్స్తో కూడా మనం మాట్లాడాం, ఒకటే బలంగా చెప్తూ ఉన్నారు, ఎవరైతే పేద ప్రజలకు స్టూడెంట్స్కి అన్ని వర్గాలకు న్యాయం చేస్తారో అటువంటి నాయకులే ఈరోజు రాజకీయాల్లోకి రావాలి, అటువంటి వాళ్ళకే తమ ఓట్లు అని చెప్పి విద్యార్థులు స్పష్టంగా చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో గోపికృష్ణ, News16 Vijayawada Nalanda degree కళాశాల నుంచి.